హలో అండి, welcome to LL kitchens. ఈరోజు సగ్గుబియ్యం mango కాంబినేషన్లో జెల్లీగా ఉండే డెజర్ట్ని తయారు చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచిగా జెల్లీ జెల్లీ లాగా అనిపిస్తుంది. కొంచెం మనం జెల్లీ లాగా ఫామ్ అవ్వాలి అంటే అగరగర్ యూజ్ చేస్తాం కదా. ఇక్కడ నేను సగ్గుబియ్యం పౌడర్ని తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకుని అందులో నుంచి 5 టేబుల్ స్పూన్లు సపరేట్గా తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకుంటున్నాను. ఈలోగా మామిడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లోనే స్వీట్నెస్ తగ్గట్టుగా 1 స్పూన్ బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. mango స్వీట్గానే ఉందని నేను 1 స్పూన్ బెల్లాన్ని తీసుకున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి మీరు తీసుకోండి. 3 స్పూన్లు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ని కూడా వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తని ప్యూరీలాగా పేస్ట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని mango ప్యూరీ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మనం 5 నిమిషాల తర్వాత ఇలా బుడకలు బుడకలుగా ఫామ్ అవుతూ కొంచెం దగ్గరగా అయిపోతుంది. దగ్గరగా అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి. ఇలా ప్యాన్ నుంచి అయితే సపరేట్ ఏమవ్వదండి, అతుక్కుంటుంది. ఎందుకంటే నెయ్యి కింద మనం ఏమేయం కాబట్టి ఇలా అతుక్కుని దగ్గరగా అయినప్పుడు మీకు అర్థమవుతుంది, చాలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ mango ప్యూరీని మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి సర్దుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకొని 2 గంటల పాటు వరకు పక్కన పెట్టుకుంటున్నాను. మీకు టైం ఎక్కువగా ఉంటే ఇంకెక్కువసేపు కూడా పెట్టుకోవచ్చు. మరలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని 4 స్పూన్ల నానబెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ని వేసుకొని అంతా బాగా వాటర్లో మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మన సగ్గుబియ్యం అనేది ఒక 3 నిమిషాల తర్వాత ఇలా తెల్లగా అయిపోతుంది ఉడికిపోయినట్టుగా. ఇప్పుడు 150 ml పాలను తీసుకొని ఈ ప్యూరీలో వేసి ఉండలు లేకుండా మంచిగా అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటున్నాను. నాకు 5 నిమిషాల వరకు టైం పట్టింది అంతా కూడా పాలల్లో కలిసి మంచిగా ఉడకటానికి. 5 నిమిషాల తర్వాత ఇలా పొంగుతూ మంచిగా ఉడికింది. ఇప్పుడు 1 స్పూన్ నేను షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. మనకి dessert అనేది కొంచెం జెల్లీలాగా ఫామ్ అవ్వాలని చెప్పి నేను పాలను కూడా తక్కువ తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ పాలు అంతే అండి, 150 ml. అప్పుడే మనకి జెల్లీలాగా ఫామ్ అవుతుంది. మన పాలని తక్కువగా పోసుకుంటే చూసారు కదా ఎంత చిక్కగా పడుతుందో. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చాలా చిక్కగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు పొంగు కూడా వస్తుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ షుగర్ వేసాను కదా, ఇప్పుడు 2 స్పూన్ల బెల్లాన్ని వేసుకుంటున్నాను. ముందుగా వేస్తే పాలు విరుగుతాయని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న 5 నిమిషాల తర్వాత బెల్లాన్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ జెల్లీది కూడా మనకి ఫామ్ అయిపోయిందండి. నేను 1 అవరే ఉంచుకున్నాను, నాకు టైం లేక.
అందుకని కొంచెం జెల్లీ అనేది అతుక్కొని వచ్చింది. ఇదైతే ఒక 2 గంటల తర్వాతే ఇలా టర్న్ చేసుకోండి, మంచిగా ఊడొచ్చేస్తుంది. చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. వీటిని నేను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. కానీ బౌల్లోకి వేసేటప్పుడు కూడా ఆ పీసెస్ అనేవి నాకు కరెక్ట్గా రాలేదు, ఎందుకంటే నేను 1 అవరే ఉంచుకున్నాను కదా. మీరు ఒకసారి 2-3 అవర్స్ తర్వాత అయితే ట్రై చేయండి, మంచిగా వస్తాయి. తర్వాత పాలతో సగ్గుబియ్యాన్ని ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి ట్యాప్ చేసుకొని స్పూన్తో కూడా ముక్కలన్నీ కూడా కొంచెం పైకి వచ్చే విధంగా సర్దుకొని అంతా బాగా ఒకసారి ట్యాప్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పాటు బయట ఉంచుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చూసారు కదా ఎంత జెల్లీ లాగా ఫామ్ అయిందో. కొంచెం వీడియో తీయకముందే సర్వ్ చేయాల్సి వచ్చేసింది. సాఫ్ట్ జెల్లీ లాగా బాగా వస్తుంది. ఇంకా అగరగర్ పౌడర్ యూజ్ చేస్తే మనకు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదండి జెల్లీ, ఇదైతే కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ మనకి జెల్లీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది. అగరగర్ పౌడర్ అంతా యూజ్ చేయడం మంచిది కాదు కాబట్టి ఇలా నేను సగ్గుబియ్యం పౌడర్తో ట్రై చేశాను, బాగా వచ్చింది. సాఫ్ట్ జెల్లీ లాగా అనిపించింది నాకు. టేస్ట్ కూడా చాలా బాగుంది. తింటున్నప్పుడు మధ్యలో మధ్యలో mango పీసెస్ కూడా తగలటం వల్ల చాలా టేస్ట్ బాగా అనిపించింది నాకు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.